హాయ్ అండి, మీరు చూస్తున్నది రెడీమేడ్ ప్రీకాస్ట్ కాంపౌండ్ వాల్. మీరు చూడొచ్చు, 5 ఫీట్ హైట్ ఇది వర్క్. చూడొచ్చు, రెడీమేడ్ ప్రీకాస్ట్ కాంపౌండ్ వాల్. మీరు మిగతా ప్రహరీ గోడల కంటే రేటు తగ్గిపోతుంది చాలా వరకు. రెడీమేడ్ ప్రీకాస్ట్ కాంపౌండ్ వాల్. మళ్ళా ఇది ఏమన్నా రిమూవ్ చేసుకోవాలన్నా ఇతర ప్రాంతాలకు తరలించుకోవచ్చు సులభంగా. రెడీమేడ్ ప్రీకాస్ట్ కాంపౌండ్ వాల్ present ఏపీలో నడుస్తుంది వర్క్. అలాగే మన తెలంగాణలో కూడా చేస్తున్నాము. మీరు మీ ప్లాట్లకు కానీ పొలాలకు కానీ ఎక్కడైనా వర్క్ చేయించుకోవాలనుకున్నా మీరు పైన ఉన్న నెంబర్ ద్వారా చూసి కాంటాక్ట్ చేస్తే మేము ఎక్కడైనా వర్క్ చేస్తాము రీజనబుల్ రేట్లో. ప్రీకాస్ట్లో రెడీమేడ్ కాంపౌండ్ వాల్ వచ్చేసి ఇది ఫస్ట్ క్వాలిటీ. రెడీమేడ్ వాల్లో ఫస్ట్ క్వాలిటీ. ప్రైస్ కూడా రీజనబుల్గా చేసి చేస్తాము వర్క్. Thank you.